పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ కడపలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో డిగ్రీ కళాశాలలు బంద్ చేపట్టారు. కడప నగరంలో భారీ ర్యాలీ నిర్వహించి కడప కోటిరెడ్డి సర్కిల్లో రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు పోరెత్తించారు. వెంటనే పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని, లేని పక్షంలో ఉద్యమాలను మరింత ఉధృతం చేస్తామని విద్యార్థి సంఘాల నాయకులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇంకా ఈ కళాశాల బంద్ గురించి మరింత సమాచారాన్ని మా కడప జిల్లా ప్రతినిధి షబ్బీర్ మరిన్ని వివరాలు అందిస్తారు.
విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో కడప జిల్లా వ్యాప్తంగా డిగ్రీ కళాశాలలు బంద్ చేపట్టారు. ఈ బంద్ కార్యక్రమం గురించి మనతో మాట్లాడడానికి విద్యార్థి సంఘాల నాయకులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ బంద్ కార్యక్రమాన్ని ఎందుకు చేపట్టారు? ప్రధానంగా మీరు రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా డిమాండ్ చేస్తున్నారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు గత 16 నెలల నుండి 6,400 కోట్ల ఫీజు రింబర్స్మెంట్ విడుదల కావాలి. కానీ ఆ ప్రభుత్వం విడుదల చేయలేదు. గత ఎన్నికలకు ముందు నారా లోకేష్ గారు ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే ఫీజు రింబర్స్మెంట్ పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేస్తామని చెప్పినటువంటి నారా లోకేష్ విద్యార్థుల చేత ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చాక ఈ రోజు విద్యార్థులను విస్మరించినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనబడతా ఉంది. ఈ రోజు 6 విడుదల కాదు, ఈ రోజు 8 విడుదల, 2 నెలలు పోతే 8 విడుదల డబ్బులు 7,100 కోట్ల రూపాయలు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ విద్యార్థులకు రావాల్సి ఉంది. మరి అప్పుడేమో ప్రగల్భాలు పలికినటువంటి నారా లోకేష్ ఈ రోజు డిగ్రీ విద్యార్థుల యొక్క ఆర్తనాదాలు మీకు వినిపించడం లేదా? వారి యొక్క కష్టాలు మీకు కనపడడం లేదా? ఎప్పుడు చూసినా మీరు ప్రైవేటీకరణకు మాత్రమే చూసుకుంటా ఉన్నారు. ప్రైవేట్ కార్పొరేట్ వ్యక్తులకు దాసోహం అయ్యారే తప్ప ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు పరిపాలన లేదని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈరోజు జరిగేటువంటి అసెంబ్లీలో ఫీజు రింబర్స్మెంట్ చర్చ జరగాలి. పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మరియు ప్రైవేట్ డిగ్రీ లెక్చరర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఆందోళనకు శ్రీకారం చుడతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మరి కొంతమంది విద్యార్థి సంఘాల నాయకులు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, గతంలో మంత్రి నారా లోకేష్ ఆ విద్యార్థులను ఆదుకుంటాం, ఫీజు రింబర్స్మెంట్ రిలీజ్ చేస్తామని చెప్పారు కదా, కానీ మాట ఇచ్చి మాట తప్పారు కదా, ఎలా అనిపిస్తుంది?
అంటే రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 1.5 సంవత్సరం కావస్తుంది. ప్రధానంగా పాదయాత్రలో నారా లోకేష్ గారు హామీ ఇవ్వడం జరిగింది. అంటే ఎందుకు హామీ ఇవ్వడం జరిగింది అంటే ప్రధానంగా వైకాపా సర్కార్ నిర్లక్ష్యం వల్లనే పెండింగ్ లో ఉన్న పాత బకాయిలు అన్ని విడుదల చేస్తామని, మామూలుగా అదేది విద్యా దీవెన, వసతి దీవెన అవన్నీ రద్దు చేసి ఇప్పుడు గతంలో డైరెక్ట్ కళాశాలల అకౌంట్ లోనే రియంబర్స్మెంట్ సౌకర్యం కల్పిస్తామని ఈ తెలుగుదేశం ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. అప్పుడు పాదయాత్రలో అందులో భాగంగానే హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా వెంటనే కేవలం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక కడప నగరమే కాదు, శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు అన్ని జిల్లాలో ప్రైవేట్ డిగ్రీ కళాశాల యాజమాన్యాలతో పాటు విద్యార్థి యువజన ప్రజా సంఘ నాయకులు కూడా బంద్లో స్వచ్ఛందంగా పాల్గొనడం జరిగింది. అందులో భాగంగా కడప నగరంలో కూడా అన్ని డిగ్రీ కళాశాలలు మూసివేయడం జరిగింది. ప్రధానంగా కడప నగరంలో ఉన్నటువంటి ఎస్విడిసి బాలాజీ నగర్ లో ఉన్న ఎస్విడిసి డిగ్రీ కళాశాల బంద్కు సహకరించలేదు. ఇది ఎందుకు సహకరించలేదు అని అడగ్గా ఆ యాజమాన్యం ఒకటే చెబుతుంది, మాకు కోట్లాది రూపాయలు మా కరస్పాండెంట్ తిరుపతిలో కోట్లు పడగెత్తినారు, మాకు ఫీజు రియంబర్స్మెంట్ అవసరం లేదని కడప నగరంలో బాలాజీ నగర్ లో ఉన్న ఎస్విడిసి డిగ్రీ కళాశాల యాజమాన్యం ఇక్కడ పనిచేసే ప్రిన్సిపాల్ గారు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఆ ఒక్క కళాశాల తప్ప నాకు తెలిసిన కాడికి ఈ ఉమ్మడి కడప జిల్లాలో అన్ని డిగ్రీ కళాశాలలో బంద్ ఇవ్వడం జరిగింది. ఇట్లా వాళ్ళకు కూడా విద్యార్థుల శ్రేయస్సు కోసమే కాబట్టి ఇప్పటికైనా రేపటి నుంచి ప్రత్యక్ష ఆందోళనకు దిగేదానికి కూడా సన్నద్ధం అవుతున్నాం. అందులో భాగంగా ఈ కార్యక్రమం ఈ రోజు నిర్వహించడం జరిగింది.
మరి కొంతమంది విద్యార్థి సంఘాల నాయకులు ఉంటారు, వాళ్ళని కూడా అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయకపోతే విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతోంది?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ సంబంధించి ఈరోజు రీయింబర్స్మెంట్ బకాయిలు రాక వేలాది మంది విద్యార్థులు అతలాకుతలం చెందినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఏదైతే పాదయాత్రలో చెప్పేటువంటి నారా లోకేష్ మేము అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యారంగ సమస్య పరిష్కరిస్తాం, ఏదైతే రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేసి చెప్పారు. కానీ ఈరోజు అధికారంలోకి ఒక సంవత్సరం అవుతున్నా కూడా కనీసం విద్యారంగ సమస్యలు పట్టించుకోని నా దృష్టి కనిపిస్తా ఉంది. దీన్ని మేము భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కమిటీ తరఫున వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ ప్రైవేట్ అసోసియేషన్ సంబంధించి బంద్కు పిలుపునివ్వడం జరిగింది, దాని సంపూర్ణ మద్దతు ఇవ్వడం జరిగింది. దీనికి స్వచ్ఛందంగా చాలా రాష్ట్రంలో ఉన్నటువంటి డిగ్రీ ప్రైవేట్ కళాశాలలు కూడా సంపూర్ణ మద్దతు తెలియజేశారు, బంద్ కూడా ప్రకటించారు. ఇప్పటికైనా యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిద్రమత్తులు లేచి ఏదైతే రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాబో రోజుల్లో మీరు ఏదైతే ఇప్పుడు సెలవు అసెంబ్లీ పెట్టడానికి కూడా సిద్ధమవుతాం. అదేవిధంగా విద్యార్థులతో రోడ్ల మీదకి వచ్చి మేము అనేక ఆందోళన చేపడతామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
మరి కొంతమంది విద్యార్థి సంఘాల నాయకులు ఉంటారు, వాళ్ళని కూడా అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రధానంగా ఇవాళ బంద్ ప్రకటించారు కదా, ఎలా అనిపిస్తుంది? ప్రభుత్వాన్ని మీరేమని కోరుకుంటున్నారు?
మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నా ఒక్క రూపాయి కూడా ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల తరుణం. ఆ రోజు యువగళం పాదయాత్రలో మీ మామ మీకు అన్యాయం చేశాడు, ఈ అన్న అధికారంలో రాగానే మీ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేస్తామని చెప్పి ఆ రోజు నారా లోకేష్ పగలు పలిపారు. కానీ ఈ రోజు ఏ ఒక్క రూపాయి కూడా విద్యార్థి అకౌంట్ లో పడని పరిస్థితి. ఎక్కడో గల్ఫ్ దేశాల్లో ఉన్న వారికి ఇంకొకరికి ఇంకొకరికి అన్న ఉంటున్నారు తప్ప విద్యార్థుల పక్షాన అయితే ఈ ప్రభుత్వం ఏమాత్రం నిలబడట్లేదు. ఈ రోజు నువ్వు ఏదైతే యువగళం పాదయాత్ర 20 లక్షల ఉద్యోగాలు ప్రకటిస్తా అన్నావో ఆ ఉద్యోగాలు మేము ఈరోజు చేసుకోవాలని చెప్పి ఈ రోజు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు చెల్లిస్తేనే మా సర్టిఫికెట్లు మేము విద్యా సంస్థల నుంచి తెచ్చుకొని ఆ విద్యార్థులకు చేరుతామని చెప్పి తెలియజేస్తాను. ఏదైతే ఈ రోజు ఖచ్చితంగా ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలి. లేని పక్షాన కడప జిల్లాలో ఉద్యమం స్టార్ట్ అయితే ఈ అసెంబ్లీ గేట్ వరకు విద్యార్థులు చేరుతా అని చెప్పి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఐఎస్ఎఫ్ గా తెలియజేస్తా ఉన్నాం.
వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి విద్యారంగ సమస్యలు పరిష్కరించి పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని, లేని పక్షంలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలను ఉధృతం చేస్తామని చెప్పి ఇక్కడ విద్యార్థి సంఘాల నాయకులు హెచ్చరిస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అంతర్తో షబీర్, jet news, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.